అపురూపమైన అమ్మ కథలకి స్వాగతం ఈరోజు మనం పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలోని భూతద్దం అనే కథ ఏమిటో తెలుసుకుందాం ఇక కథలోకి వెళితే కళ్యాణి పెళ్ళై మూడు నెలలైంది కూతురు పెళ్లికి కట్నమేమీ ఇవ్వలేదు కానీ కానుకలు మాత్రం ఘనంగా ముట్ట చెప్పారు ప్రకాశం రమణీ దంపతులు అన్ని చోట్ల విండి సామానిచ్చారు కాళ్ళు కడుగు పళ్ళెం చెంబు పానకం బిందెలు పానకం గ్లాసులు ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్యూ టంగ్ క్లీనర్ బొట్టుపెట్టె భరిణ ఒకటేముంది అన్నీ వెండివే ఇచ్చింది రమణి పిల్లని కాపురానికి పంపే టైం దగ్గర పడుతోంది ఇప్పటికే మూడమని కొన్నాళ్ళు ఆషాఢమని ఒక నెల మంచి రోజుల కోసం చూసుకుంటూ మూడు నెలలు గడిచిపోయాయి ఎట్టకేలకు మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు కొత్త కాపురానికి కావలసిన కంచాలు గిన్నెలు కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు ఇంట్లో కట్టుకోవడానికి కొన్ని బయటకు వెళ్తే కట్టుకోవడానికి కొన్ని పార్టీ వేర్ అని కొన్ని చీరలు డ్రెస్సులు కొనిపెట్టింది రమణి ఈ మూడు నెలల్లో ఏది గుర్తుకు వస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు కొన్నవన్నీ లిస్టు రాసేశారు కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రకాశం గారు మంచం బీరువా ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడు ఉండే హైదరాబాద్లోనే కొనిద్దామని ఊరుకున్నారు కాపురానికి వెళ్లబోయే కూతురికి రోజుకోసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి మధ్య మధ్యలో మీ వదినలాగా చేతులుపుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు అన్నీ ఉన్న ఇల్లే కదా వదిన గారు మళ్ళీ ఎందుకు ఇన్ని సామాను కొనడం సామానుకు బదులు ఈ లక్ష రూపాయలు ఉంచండి అంటూ ఓ చెక్కిచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళు మీ వదిన మీ అన్నయ్యని తీసుకుని వేరే వెళ్ళిపోయింది అన్నీ కొనుక్కున్నారు బోలెడు ఖర్చు అయింది నీకు ఇప్పటి వరకు కొన్నవి రెండు లక్షలు దాటాయి ఇంకో లక్ష ఖర్చు ఖర్చుంది అయినా బికార్లాగా ఏమీ లేని దానిలా వెళ్లాల్సిన కర్మ నీకేంటి నేను నిన్న అలా పంపను ఇంటేడు సామాన్లు అవి కూడా ఖరీదైనవే కొన్నాను ఇంటిల్లిపాదికి పాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను మీ వదినలాగా కాదు మీ అత్తగారు నీసారే చూసి కళ్ళు తిరిగి పడిపోవాలి అంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడల్ని తిప్పుతూనే ఉంది ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటూ ఉంటుంది రమణి ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలాగా అత్తగారిని మరీ నెత్తికెక్కించుకోకు నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో చుట్టాలు పక్కాలు వస్తే చాకిరి చేస్తూ కూర్చోకు అంటూ కాసేపిలాగా కాసేపు అలాగా సగటు తల్లిలాగా చెప్తూ ఉంటుంది సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకపోతే తోచదు కళ్యాణి వెళ్లే రోజు దగ్గరపడింది ఇంకో రెండు రోజుల్లో వెళ్తుందనగా ప్రకాశం గారు ఓ భూతద్దం కొనుక్కుని వచ్చారు అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచీపెట్టి కొనిపించుకుంది దాని ఎండలో పెట్టి అగ్గిపుల వెలిగించేది చేతిమీద కాసేపు పెట్టుకుని వేడెక్కుతుంటే తీసేసేది మరి ఇప్పుడు కొన్నారో తెలీదు కళ్యాణి పక్కన కూర్చుని గారు కూతురు తల మీద రాస్తూ ప్రేమగా భూతద్ద మరి చేతి మీద ఉంచి రేఖలు చూపించారు ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి ప్రపంచపటంలోని గీతలాగా కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి మరీ చిన్నవాటిని భూతద్దం దగ్గరగా పెట్టి చూపించారు అవి కూడా పెద్దగా కనిపించాయి ఏమీ అర్థం కాక తండ్రివంక అలాగే చూస్తోంది కళ్యాణి తండ్రికి జాతకాల మీద నమ్మకం నమ్మకంలేదు అదీకాక పెళ్ళైపోయాక ఇప్పుడు చేతిలోని గీతల్ని ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు భూతర్ధాన్ని రెండో వైపు తిప్పి మళ్లీ చేతిలోని రేఖలను చూపించాడు పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి చిన్న గీతలు అసలు కనిపించలేదు తన చేతిలోని రేఖల్ని ఎందుకింత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు అదే మాట అడిగింది తండ్రిని కళ్యాణి కూతురివంక ప్రేమగా చూస్తూ మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి అద్దానికి ఒకవైపు ఇష్టం మరొక వైపు అయిష్టత అనుకో ఉదాహరణకు మీ అమ్మని చూడు అంటుండగానే అన్నింటికీ నా మీద విరుచుకుపడితే కానీ మీకు నిద్రపట్టదు అంది రమణి ఉండమ్మా నాన్న మీరేదో చెప్పాలని ఇది తెచ్చారు చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి నీకు ఏమర్థమైంది చెప్పు అన్నారు గారు తెలియదు నాన్న కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతో తెచ్చారు అంది కాస్త అయోమయంగా కాసేపు ఈ భూతద్దం మీ అమ్మనుకో అన్న ప్రకాశం మాట పూర్తవకుండానే నిజమే నేను భూతాన్ని దెయ్యాన్ని చివరకు ఇంతే తండ్రి కూతురు ఒక్కటే అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తోంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతుంటే అంటూ కొంగుతో మొహం తుడుచుకుని విసవిసా వెళ్ళిపోయింది చూడు తల్లి మీ అమ్మనే ఉదాహరణకు ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ నీకు తల్లి నువ్వేం చేసినా ఆవిడకు ముద్దే నువ్వు టీ పెట్టి పంచదార వేయకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది అదే టీ మీ వదినిస్తే నాకు షుగర్ ఉందని నువ్వు రోజు చెప్పక్కర్లేదు కాస్త పంచదార తగలేసివ్వు అంటుంది అదే పంచదార వేసిస్తే నాకు షుగర్ అని గుర్తు చేయాలా త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది తండ్రి చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతుంది కళ్యాణికి అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు అటు చూస్తే కోడలు టీ కప్పు మారలేదు వ్యక్తి మారలేదు నాలుక కూడా మారలేదు కానీ స్పందన మారిపోయింది వదిన చేసిన టీ నువ్వు తెచ్చిస్తే మెచ్చుకునే నాలుక అదే వదినిస్తే అంటూ నవ్వుతో ఆగిపోయారు తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక్క మాట తల్లి అన్నారు కాస్త వణుకుతున్న గొంతుకతో ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వనుకో అన్నారు చెక్కు చిరునవ్వుతో కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది కళ్యాణి పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం వాదిస్తాం తరువాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పిల్చుకున్నారు అవునన్నట్లు తలూపింది అదే గొడవలు అత్తగారితో వస్తాయి ఇప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్లు మీ అత్తగారు కూడా మాట్లాడొచ్చు అప్పుడు నీకు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ మరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు అప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి ఇప్పుడెందుకు నావన్నీ అంది కళ్యాణి ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి ఒక కుటుంబం బాగుండటం బాగుండకపోవడం ఆ ఇంటి గృహిణి మీద ఆధారపడి ఉంటుంది నువ్వు కూడా అమ్మని అమ్మనీ అత్తని ఒకవైపు నుండే చూడటం నేర్చుకో అప్పుడు ఇబ్బంది ఉండదు నీ ప్రవర్తన మీదే ఇల్లు ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకి గురి అవుతాడు తల్లికి చెప్పలేడు కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు నలిగిపోతాడు కొందరు వ్యసనాలకు బానిసవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగారు తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా ఉంటోంది కళ్యాణి ఒక ఆగి ఊపిరి పీల్చుకుని మళ్లీ ప్రారంభించారు గారు అలాంటి సంఘర్షణల వల్ల మా అమ్మకీ చెప్పలేక మీ అమ్మకీ చెప్పలేక నలిగిపోయాను నేను మా అమ్మని విడిచిపెట్టలేను మీ అమ్మని తృప్తిపరచలేను వాళ్ళు ఆ కాలం వాళ్ళు మా నాన్నగారు నాకు ఒక సలహా ఇచ్చారు దగ్గరగా ఉండి దూరమయ్యే బదులు దూరంగా ఉండి దగ్గరవ్వమని నేనా పని చేయలేదు అదే సలహా మీ అన్నయ్యకు ఇచ్చాను వాడు వేరే వెళ్ళాడు మీ అమ్మ అన్నయ్యను వదినను ఏదో ఒకటి అంటుంది మీ అన్నయ్య చేతకాని వాడని పెళ్ళాం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియనిది కాదు నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసి ఉంటే అప్పుడు మా అమ్మ కూడా అలాగే అనుకుని ఉండేది ఇవి ఇలా జరుగుతూ ఉంటాయి అంటున్న గారి కళ్ళల్లో తడి చూడు తల్లి నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు అందుకే ఈ భూతద్దాన్ని నీకిస్తున్నాను ఎదుటి మనిషిలో తప్పులు ఈ వైపు నుండి చూడు అప్పుడన్నీ చిన్నవిగా కనిపిస్తాయి వాళ్ళు చేసే చిన్న మంచి పని కూడా రెండో వైపు నుండి చూడు అప్పుడు అవన్నీ పెద్దవిగా కనిపిస్తాయి వైపు నుండి తప్పు లేకుండా చూసుకో నీ భర్త మనసు గెలుచుకో అప్పుడతను నిన్నే సమర్థిస్తాడు తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వెయ్యకు నీ కుటుంబ సంతోషము శాంతి నీ చేతుల్లోనే ఉన్నాయి అత్తగారేవైనా చెప్పినా అమ్మ చెప్పినట్లే అనుకో కాని అమ్మతో వాదించినట్లు వాదించకు అంటూ తాను చెప్పదలుచుకున్నది అయిపోయినట్లుగా ఆగారు గారు తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్ని ఆనందమయం చేయడానికి ఆ భూతద్ధాన్ని తీసుకుని తను పెట్టే లోపల భద్రంగా పెట్టుకుంది కళ్యాణి ఇది కథ ఈ కథ చదివే విధానం కనుక మీకు నచ్చినట్లయితే మన రెస్పెక్ట్ ఎడ్యుకేషన్ ఛానల్ని లైక్ చేయండి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు